నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంవత్సరాల తర్వాత గిరిజన ప్రాంతం సుమారుగా ఆయన గెలిచిన 4.5 సంవత్సరాలు, సుమారుగా ఇంకా 3 నెలల్లో ఇంకా ఎలక్షన్ వచ్చి ప్రభుత్వం మారిపోయే టైంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మా గిరిజన ప్రాంతం రావడం జరిగింది. ఆ గిరిజన ప్రాంతంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి గిరిజన ప్రాంతం రావడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా రాలేదు, 4.5 సంవత్సరాలు అవుతుంది. మేము కూడా ఆశ్చర్యపోయాం, గిరిజనులందరూ కూడా మేము కూడా ఆశ్చర్యపోయాం. సర్లే వస్తున్నారు కదా, ఈ 4.5 సంవత్సరాలు గిరిజనులు పట్టించుకోపోయినా సరే, ఆదివాసులను పట్టించుకోపోయినా సరే, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు, వాళ్ళు పడుతున్నట్టు బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా తీరుస్తాడేమో, ఒక ముఖ్యమంత్రి హోదాలో వస్తున్నాడు కదా. సుమారుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 7కి 7 ఎమ్మెల్యేలు కూడా ఈ రోజు గిరిజన ప్రాంతంలో వైసీపీలు గెలిచినప్పటికీ, ఎంపీ గెలిచినప్పటికీ ఇప్పటి వరకు పట్టించుకోపోయినా ఇప్పటికైనా పట్టించుకుంటాడేమో ఒక ఆశాభావం అయితే గిరిజన ప్రజలు వ్యక్తం చేశారు. కానీ చూస్తే వచ్చారు, స్కూల్ పిల్లలతో కూర్చోబెట్టి బహిరంగ సభ ఏదో పబ్లిక్ మీటింగ్ పెట్టినట్టు పెట్టారు. ఆ మీటింగ్ లో కూడా ఏదో ట్యాబ్స్ పంచుతామని చెప్తూ పిల్లలందరినీ కూడా పొద్దున్న సాయంత్రం నుంచి 4 నుంచి 4 వరకు, పొద్దున్న 9 నుంచి 4 వరకు కూడా అట్లనే కూర్చోబెట్టి కనీస సదుపాయాలు అందించకుండా పిల్లలందరినీ కూడా ఇబ్బంది పెట్టి కనీస భోజన సదుపాయాలు కూడా అందించుకోకుండా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాన్ని నేను చూసాను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇచ్చినటువంటి కానుక గిరిజన ప్రాంత పిల్లలకి. అంతేకాకుండా మేము చూసాం, చింతపల్లినే సెలెక్ట్ చేసుకున్నారు. ఏంటబ్బా చింతపల్లి వస్తున్నారు అనుకున్నాం. కేవలం ఏదో బాక్సైట్ ని ఎలా తీసుకువెళ్ళాలి, రేపొద్దున్న ఎలా తవ్వుకెళ్ళాలి, బడా బడా కంపెనీలకి బాక్సైట్ ని ఎలా అప్పచెప్పాలి అని ఒక ఉద్దేశం సర్వే చేసుకోవడానికి వచ్చినట్టుగా ఉంది ఈరోజు చింతపల్లి చూస్తే. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తున్నాం, బాక్సైట్ ని పూర్తిగా వ్యతిరేకించి, బాక్సైట్ తవ్వకాలని పూర్తిగా వ్యతిరేకించి జీవో నెంబర్ 97 రద్దు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరెన్ని ఈ రోజు అక్రమ మైనింగ్ అంతా కూడా ఏజెన్సీలోనే జరుగుతుంది. లాటరైట్ మైనింగ్ చింతపల్లిలో కానీ అరకు వ్యాలీలో కానీ జరుగుతుంది. క్యాల్సైట్ కానీ ఇతరితర మైనింగ్ అంతా కూడా ఎక్కడ కూడా ఈ అక్రమ మైనింగ్ మీద సుమారుగా 4.5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇక్కడ రౌతులపూడిలో కానీ, లేకపోతే అక్కడ రంపచోడవరంలో కానీ, పాడేరు ఏరియాలో కానీ, అదే విధంగా అరకు ఏరియాలో కానీ ఈ అక్రమ మైనింగ్ మీద మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కనీసం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ విషయంలో గిరిజన ప్రాంత ప్రజలెవ్వరు కూడా ఈ రోజు వైసీపీ నమ్మేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. అనేక సమస్యలు ఉన్నాయి గిరిజన ప్రాంతంలో, అనేక సమస్యలకి పుట్టిందే ఇల్లుగా ఈ రోజు గిరిజన ప్రాంతం అంతా కూడా ఉంది. రంపచోడవరం దగ్గర నుంచి ఆ పాడేరు గాని, అరకు గాని, ఇక్కడ పాలకొండ గాని, సాలూరు గాని, కురుపాం గాని, ఇదంతా లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలవరం గాని అన్ని ప్రదేశాల్లో కూడా సమస్యలు ఎక్కడ అడుగు తీసి అడిగేస్తే సమస్యలే స్వాగతం పలిగేటువంటి పరిస్థితిలో ఈ రోజు ముఖ్యమంత్రి హోదాలో, అది కూడా మీ పుట్టినరోజు సందర్భంగా వస్తూ కనీసం గిరిజన సమస్యల మీద, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అవసరాల మీద, లేకపోతే అభివృద్ధి మీద, సంక్షేమం మీద మాట్లాడకుండా కనీసం స్పందించకుండా వెళ్ళిపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి చేయాల్సినటువంటి పని అనేది ఇది కాదు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో నిరుద్యోగత ఎక్కువ ఉంటుంది. అలాంటిది వాళ్ళందరికీ కూడా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి ఎన్టీ రామారావు గారు ఐటీడీఎల్ పెట్టి ఆ రోజు 10th pass అయినా ఇంటర్మీడియట్ పాస్ అయినా సరే వాళ్ళందరికీ కూడా టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంది. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో 100కి 100% ఉద్యోగ అవకాశాలు లోకల్ గా ఉండేటువంటి గిరిజనులకే ఇవ్వాలన్న ఉద్దేశంతో జీవో నెంబర్ 3 తీసుకొచ్చాం. అందరికీ కూడా అవకాశం ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తూ జీవో నెంబర్ 3 100కి 100% ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు చేశారు. మేము అమలు చేశాం కూడా. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో ఆ జీవోని కొట్టేస్తే కనీసం రివ్యూ పిటిషన్ కూడా ఆ జీవో మీద వేయకపోవడం అనేది ఎంత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఆదివాసుల మీద గిరిజనుల మీద ఉన్నటువంటి కపట ప్రేమ ఏదైతే ఉందో అది చూపిస్తుంది.